నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒరిస్సాలో కటక్, బాలాసోర్ ఈ పట్టణాల మధ్యలో జాజ్పూర్ అనే గ్రామం ఉంది. అక్కడ బిందు మహంతి అనే ఒక పేద బ్రాహ్మడు నివసిస్తూ ఉండేవాడు. భార్య, ఇద్దరు పిల్లలు. రోజు భిక్షాటన చేసుకుని ఆ వచ్చిన దాన్ని పిల్లలకు పెట్టి మిగతాది భార్యతో కలిసి భుజించేవాడు. సరిపోనప్పుడు మంచినీళ్లతో కడుపు నింపుకుని పడుకునేవాడు. అతడు గొప్ప జగన్నాథుని భక్తుడు, ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు. అంతేకాదు, భార్యతో ఎప్పుడూ చెప్పేవాడు, పూరిలో అంటే పూరి పట్టణంలో నా మిత్రుడున్నాడు తెలుసా, నేనంటే ఎంత ఇష్టమో, నాకేదన్నా సహాయం కావాలంటే వెంటనే చేసి పెడతాడు తెలుసా అని. రోజులు గడుస్తున్నాయి, సంవత్సరాలుగా మారిపోతున్నాయి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, అవసరాలు పెరుగుతున్నాయి. మరోవైపు భిక్ష మీదనే ఆధారపడి కడుపు నింపుకోవాల్సిన పరిస్థితి ఆ కుటుంబానికి. ఒకరోజు భార్య అడిగింది, పూరిలో మీ స్నేహితుడు ఉన్నాడన్నారు కదా, గొప్ప ధనవంతుడు, ఏం కావాలన్నా సరే ఇస్తాడన్నారు కదా, వెళ్ళి ఒకసారి ఏమైనా సహాయం కోరదాం, మన కోసం కాకపోయినా మన పిల్లల కోసం, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళు ఆకలి బాధతో ఉంటే తల్లిగా నేను చూడలేకపోతున్నాను, మీ స్నేహితుని దగ్గరికి వెళ్ళి ఏమైనా సహాయం అడుగుదామండి అని భార్య అడగగానే, అలాగే తప్పకుండా, నేను స్నేహితుని చూసి చాలా కాలమైంది, ఈ వంకన మనందరం ఒకసారి స్నేహితుని కలుసుకుని వద్దాం అని తనుండే జాజ్పూర్ గ్రామం నుంచి కాలినడకన బయలుదేరాడు. అక్కడి నుంచి పూరి 144 కిలోమీటర్లు.
మధ్యలో అడవి మార్గం వస్తుంది. రాత్రుళ్ళు నీడ దొరికిన చోట విశ్రాంతి తీసుకుని 4 రోజుల పాటు ప్రయాణం చేశాడు. పూరి వెళ్ళేసరికి రాత్రి సమయం అయింది. బాగా పొద్దుపోయింది కదా, స్నేహితుడు నిద్రపోతూ ఉంటాడు, ఇప్పుడు అడిగితే ఏం బాగుంటుంది? అర్ధరాత్రి కావస్తోంది. రేపు ఉదయాన్నే లేచిన తర్వాత శుభ్రంగా తయారై మనం స్నేహితుని కలుద్దామే అని బిందు మహంతి తన భార్యతో అన్నాడు. అలాగేనండి అని తన భార్య అంగీకారం చెప్పింది. సరే, అక్కడేదో ఒక ఇంటి ముందు అరుగు కనిపిస్తే, ఇక్కడ మీరు విశ్రాంతి తీసుకోండి, ఒక క్షణం నేను అలా వెళ్ళొస్తాను అని పూరి జగన్నాథస్వామి ఆలయం దగ్గరికి వెళ్ళాడు ఆ మహాభక్తుడు బిందు మహంతి. రాత్రి అయిపోయింది కదా, ఆలయ ద్వారాలు మూసేసి ఉన్నాయి. ఆ ద్వారం వైపే చూస్తూ తనకు తెలుసు తన స్నేహితుడు ఎవరో కాదు, సాక్షాత్తు జగద్రక్షకుడైన ఆ జగన్నాథుడే. ఆ ద్వారాల వైపు తదేకంగా చూస్తూ, తండ్రి, నా స్నేహితుడా, నువ్వు ఉన్నావు, నా కుటుంబానికి ఏం కావాలో నీకు తెలుసు, నువ్వు అది తీరుస్తావు అని కళ్ళు మూసుకుని మనస్సులో పరిపరి విధాల ఆ జగన్నాథ స్వామి వారికి నమస్కారాలు చెప్పుకుని తిరిగి భార్యా పిల్లలు నిద్రపోతున్న చోటుకి వెళ్ళి వేరే అరుగు మీద తను పడుకున్నాడు. కొత్త ప్రదేశము, ఆకలితో కడుపు నకనకలాడుతోంది. సగం సగం నిద్రలో ఉంది భార్య. కొద్ది నిమిషాలు అయ్యేసరికి ఏదో అలికిడైనట్టు అనిపించింది. ఆ బిందు మహంతి భార్య లేచి చూస్తే ఒక బ్రాహ్మణుడు బంగారు పళ్ళెంలో తినడానికి కావలసిన పదార్థాలన్నీ తెచ్చి, అమ్మా, మీ ఆయన స్నేహితుడు, మీరు ఆకలితో ఉన్నారని మీ ఆయన అడిగాడిని, ఇదిగో పంపించాడమ్మా, మీ పిల్లల ఆకలి తీర్చి మీ ఆకలి కూడా తీర్చుకోండమ్మా అని ఆ పళ్ళాన్ని ఇచ్చాడు. బాగా ఆకలితో ఉందేమో మరొక మారు మరేమీ ఆలోచించకుండా పిల్లల్ని నిద్ర లేపి వాళ్ళ కడుపు నిండా చక్కగా అన్ని తినిపించి భర్తను లేపి తను తిన్నాక తను తిని పడుకున్నారు. తెల్లతెల్లవారుతోంది.
వేకువజామున ప్రభాత సమయం కావస్తున్న సమయంలో జగన్నాథ స్వామి వారి సుప్రభాత పూజా కార్యక్రమాలు మొదలు పెట్టాలి కదా. ఆలయ పూజారులు వచ్చారు. ద్వారం తెరుచుకుని లోపలికి వెళ్ళారు. గర్భగుడి ద్వారం తెరిచారు. జగన్నాథ స్వామి వారి ప్రభాత సేవా కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉండగా ఒక పూజారి గమనించాడు. అయ్యో, రాత్రి స్వామివారం కోసం ఆయన తినడం కోసం అన్ని ఆహార పదార్థాలు నైవేద్యంగా పెట్టిన బంగారు పళ్ళెం కనిపించట్లేదేంటి? గుడి తలుపులు వేసుకునే వెళ్ళాం కదా అని దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాడు. ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చి అంతా వెతికారు. గుడి బయట ప్రధాన ద్వారం వెలుపల ఒక ఇంటి అరుగు మీద నిద్రపోతున్నటువంటి ఆ బిందు మహంతి భార్య వాళ్ళ దగ్గర చూస్తే అక్కడ బంగారు పళ్ళెం కనిపించింది. వెంటనే ఆ బిందు మహంతిని పట్టుకుని, ఆలయ గర్భగుడిలో స్వామివారి బంగారు పళ్ళాన్నే నువ్వు దొంగతనం చేస్తావా? ఎంత ధైర్యం నీకు, ఎంత ద్రోహానికి తలపడ్డావు అని అతన్ని విపరీతంగా కొట్టడం మొదలుపెట్టారు. అతని భార్య, అయ్యో నా భర్త అమాయకుడు, అతని మిత్రులు ఎవరో వచ్చి మాకు రాత్రి ఆహారాన్ని అందించాడు అని చెప్తున్న వాళ్ళు వినకుండా ఆ పేద బ్రాహ్మడు బిందు మహంతిని విపరీతంగా కొట్టడం మొదలెట్టారు. అంతగా కొడుతూ ఉన్నప్పటికీ ఆ భక్తుడు బిందు మహంతికి ఏమీ అనిపించలేదు. మనసులో అనుకుంటున్నాడు, స్నేహితుడా నువ్వన్నీ చూస్తున్నావు, నీకు తెలుసులే అన్నీ అని మనసులోనే భక్తితో నవ్వుకుంటూ ఉన్నాడు. బంగారు పళ్ళెం దొంగిలించాడు ఈ బిందు మహంతి అనే ఆయన. ఆ విషయాన్ని ఒరిస్సా రాజుగారికి చెప్పారు. రాజుగారు ప్రతాపరుద్రుడు. ఆలయ గర్భగుడిలో బంగారు పళ్ళాన్ని దొంగిలించిన ద్రోహానికి గాను ఇతనికి శిక్ష వేయాలి, కాబట్టి కారాగారంలో పడేయండి అని కారాగారవాస శిక్ష వేశాడు. వాళ్ళు భటులు బిందు మహంతిని తీసుకువెళ్ళి కారాగారంలో పడేశాడు. పాపం అతని భార్య పిల్లలు బయట దిక్కు మొక్కు లేకుండా లబోదిబోమంటూ ఉన్నారు. ఆ రోజు రాత్రి ఒరిస్సా రాజు ప్రతాపరుద్రుడు మంచి నిద్రలో ఉండగా ఆయనకి కల్లో జగన్నాథుడు వచ్చి, ఏ నా భక్తుడు, అమాయకుడు, నాకు ఆప్తుడు, నాకు స్నేహితుడు, ఏమీ చేయని తప్పుకి నువ్వు శిక్ష వేస్తే జైల్లో చెరసాల్లో దిక్కు మొక్కు లేకుండా పడి ఉంటే, అతని భార్య పిల్లలు చేరదీసేవారు లేకుండా నడి వీధిలో ఉంటే, నువ్వేమో సుఖంగా కడుపు నిండా శుభ్రంగా తిని హంసతూలికా తల్పం మీద పడుకుంటావా? నువ్వేం రాజువయ్యా అని అనేసరికి ఎవరో చెల్లుమని చెరిచినట్లు రాజుకు ఒక్కసారి మెలకువ వచ్చింది. ఉన్న పళంగా వడివడిగా అడుగులేస్తూ బయటకు వచ్చాయి. ఇదేంటి రాజుగారు నిద్రపోతున్నాయన అర్ధరాత్రి పూట ఇలా బయటికి పరిగెట్టుకు వెళ్తున్నారు అని ఆయన వెంటే పరివారము భటులు వెళ్తూ ఉన్నారు. ఆ భక్తుణ్ణి బిందు మహంతిని ఏ కారాగారంలో ఏ గదిలో ఉంచారు, పదండి అన్నాడు. ఆ అర్ధరాత్రి పూట ఆ రాజుగారు వడివడిగా కారాగారం తలుపులను తీయించి బిందు మహంతి ఉన్న ఆ గది తలుపులు కూడా తీయించారు. రాజుగారు పరుగును వెళ్ళి సాష్టాంగ ప్రణామం చేశారు బిందు మహంతికి. మహాప్రభో భక్తాగ్రేసర, నన్ను మన్నించండి, నిజానిజాలు తెలుసుకోకుండా మిమ్మల్ని ఇంతగా ఇబ్బంది పెట్టాను అని అక్కడున్న వాళ్ళందరూ రాజుగారేంటి ఇలా చేస్తున్నారని ఆశ్చర్యపోయారు, దిగ్భ్రాంతికి గురయ్యారు. అప్పుడు బిందు మహంతిని తీసుకుని బయటకు వచ్చి అతని కుటుంబం ఏళ్ల తరబడి పడుతున్న అవస్థలను చూసి, ఓ భక్తాగ్రేసర మహానుభావ, మీ బాధలన్నీ తీరిపోయినట్లే. ఇక నుంచి పూరీ జగన్నాథస్వామి ఆలయం యొక్క వంటశాలకి అధిపతి మీరు, మీ కుటుంబము. మీ చేతుల మీదుగా మీ ఆధ్వర్యంలో వండబడిన పదార్థాలన్నీ కూడా స్వామివారికి ప్రతిరోజు నైవేద్యంగా వెళ్ళవలసిందే, మీదే ఆ బాధ్యత అని ఆ బిందు మహంతికి పూరీ జగన్నాథస్వామి ఆలయ వంటశాల అధిపతిగా చేశారు. నాటి నుంచి నేటి వరకు ఆ బిందు మహంతి అనుకున్నాడు, ఓ స్నేహితుడా, నాకు తెలుసు, నా గురించి నువ్వు అన్నీ చూస్తావు అని ఒకసారి నవ్వుకున్నాడు మనసులోనే నమస్కారాలు చెప్పుకుంటూ. నాటి నుంచి నేటి వరకు సుమారు 500 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ మహాభక్తుడు ఆ బిందు మహంతి కుటుంబ వారసులే పూరీ జగన్నాథస్వామి ఆలయంలో వంటశాలకి ఆధ్వర్యం వహిస్తూ ఉన్నారు. వారి యాజమాన్యంలో, వారి ఆధ్వర్యంలో, వారి మార్గదర్శనంలోనే స్వామివారికి కావాల్సినటువంటి నైవేద్యం పెట్టడానికి కావాల్సినటువంటి పదార్థాలన్నీ తయారవుతూ ఉంటాయి. భగవంతుడంటే మనకి గొప్ప స్నేహితుడు కూడా. మనల్ని ఎల్లవేళలా గమనించుకుంటూ ఉంటాడు. ఆయన్ని మనసులో నింపుకుని సదా ఆనందంతో ఉంటే మనకి ఏ ఇబ్బంది వచ్చినా ఆయనే చూసుకుంటాడు.